నమో వెంకటేశాయ. ఇదిగోండి, ఈరోజు మా దర్శనం అయితే సంపూర్తిగా కంప్లీట్ అయింది. చూడండి, రాత్రిపూట వెలుగులో దగదగ మెలమెల మెరుస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని చూసి తరించండి. అలాగే మా ఛానల్ని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Morning, welcome back to Dharma creation Navya. మేమైతే ఇప్పుడైతే రూములకి అయితే వచ్చేసాము. మా ఆయన అయితే అటు ఇటు తిప్పేసి రూమ్కి అయితే వచ్చేసాము. బుజ్జిగాడు తదా నడుస్తున్నాడు. బుజ్జిగాడు అయితే పెద్ద రూములు చాలా బాగుందండి, 2 బెడ్రూమ్లు. ఆయన అయితే కరెంటు పొదుపు చేస్తున్నారు, లైట్లు వేయండి అని వేయలేదు. కరెంట్ లేనట్టుగా ఉంది, స్విచ్లు వేసే ఉన్నాయి. ఇదిగోండి కరెంట్ అయితే లేదు, అడగడానికి వెళ్తున్నారు. బుజ్జిగాడు ఇంకా ఫ్రెష్గా అయిపోయి చాలా హ్యాపీగా ఉన్నాడు. అయితే వేశారు. ఆ లాజిక్ లాకే తెలుసు, లాక్ తెచ్చేసి ఇందులో వేయగానే పని చేసింది. మా ఆయన అయితే అలా షాక్లో ఉండిపోయారు.
పెడతాను అనుకో, షాపింగ్ కాదు.
చాలా పెద్ద రూమ్ అండి, సరిపోద్ది. ఒక 3 family కి అయితే సరిపోద్ది, అడ్జస్టబుల్ చేసుకుంటే కదా. రూమ్ అయితే పెద్దగా 3-4 family లు అలాగే అడ్జస్టబుల్ చేసుకుంటే సరిపోతుంది.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ప్రజెంట్ అయితే మేము తిరుపతి అయితే రీచ్ అయిపోయాము. రూమ్లోకి కూడా ఎంటర్ అయిపోయాము. రూమ్ అయితే చాలా నీట్గా క్లీన్గా ఉంది. నేను నోహి అండ్ నవ్య నీట్గా వేడి మంచిగా స్నానం చేసి మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడు మరలా రెడీ అయిపోయాము. యాక్చువల్గా ఈవినింగ్ నైట్ 7 o'clockకి మాకు స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ తీశాను. అంతవరకు టైం ఉంది కదా అని చెప్పేసి ఇక్కడ దగ్గరలో ఏమైనా టెంపుల్స్ ఉంటే చూసి వచ్చేద్దామని చెప్పేసి బయలుదేరాము. అదిగోండి మా బ్యాగ్ కూడా రెడీ చేశాను, కిట్ అంతా. మా నవ్య కూడా మంచిగా రెడీ అయిపోయింది. మా నోహి అయితే చెంగు చెంగుని గెంతుతున్నాడు ఎప్పుడు పారిపోదామని చెప్పేసి. సో ఇప్పుడైతే అలాగే వెళ్ళొస్తాము దగ్గరలో ఉన్న గోవిందరాజుల టెంపుల్కి. నెక్స్ట్ అలాగే అలివేలు మంగమ్మ టెంపుల్ అంట. నాకు ఐడియాలో చాలా రోజులు అయింది వచ్చి. సో ఇవన్నీ తిరుక్కుని వెళ్ళిపోతాను. లాస్ట్ టైం కూడా నాకు తిరుపతి వచ్చినప్పుడు టైఫాయిడ్ ఫీవర్ వచ్చేసింది దర్శనం అవుతున్నప్పుడు కరెక్ట్ మధ్యలో. అందువల్ల ఎక్కడికి వెళ్ళడం అవ్వలేదు. అలా వచ్చాము, కిందనే పడుకుండిపోయాము.
టైం ఉంది
టైం ఉంది ఆ రోజు, ఫుల్ టైం ఉంది, కానీ వెళ్ళే ఓపిక లేదు టైఫాయిడ్ ఫీవర్ వల్ల. సో ప్రజెంట్ అయితే ఈరోజు అయితే కొంచెం ఫ్రీగా ఉన్నాం కాబట్టి సో ఇప్పుడైతే వెళ్ళొచ్చేస్తాము. మా నవ్య కోసం వెయిటింగ్ 1 అవర్ అవుతుంది. మేమిద్దరం రెడీ అయిపోయి చూడండి ఇంకా టైం తీసుకుంటుంది. ఎంతైనా ఇప్పుడే చూసేయండి, సాయంత్రం టక్క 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 అయిపోతుంది,
నేను కనిపిస్తున్నాను జుత్తులో. ఇవాళ సాయంత్రం అయితే జుత్తు ఉంటుంది. ఇవాళ నీట్ తయారైపోయాను, గుండె అయిపోతాను నేను.
గుండె అయిపోద్ది సాయంత్రం. ఓకేనా?
గుండె ఇప్పుడైతే టిఫిన్ చేయడానికి బయటకు అయితే వెళ్తున్నాం. బుజ్జిగడ అయితే లిఫ్ట్ నొక్కేస్తున్నాడు. వెయిటింగ్ సి బ్లాక్ కదా, కొద్ది టైం పడుతుంది. ఎండ అయితే గట్టిగా ఉందండి. ఇప్పుడైతే టిఫిన్ అయితే చేయడానికి వచ్చాం. వేడివేడిగా పూరీలు అయితే లెగుస్తున్నాయి. నాకు ఆ మైండ్ అంతా పూరి వైపే ఉంది. మా ఆయన చెప్తే ఏంటంటారు చూడాలి ఇప్పుడు. నాని నాకు పూరి వైపు ఉంది.
ఇక్కడ తింటావా బయట తింటావా?
వాళ్ళు అక్కడ తినిద్దామా బయట తిందమా?
బయట తిందాం బాబు.
సరే అయితే బయటకు వెళ్దామన్నారు.
రోడ్డు మీద తిందా
నడుచుకుంటూ వెళ్దాం, సరదాలో తినేస్తాం.
ఇక్కడ ఎక్కువ రేట్.
పదండి.
ఫ్రెండ్స్ ప్రజెంట్ అయితే మేము గోవిందరాజ్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సదా ఇదిగోండి
ఏ వచ్చేసాం.
చాలా రోజుల తర్వాత వెళ్తున్నాం, చాలా సంవత్సరాల తర్వాత.
చాలా రోజుల తర్వాత వచ్చాము మేము. సంవత్సరాల తర్వాత గోవిందరాజు గుడికి.
నువ్వే ఎక్కడికి జేజీ? తిరుపతిలో గోవిందరాజుల స్వామి వారి ఆలయంకి వెళ్తున్నాము. ఇక్కడ అయిపోయిన తర్వాత టైం చూసుకొని అలివేలు మంగాపురంగా వెళ్తాము, లేదంటే కపిల తీర్థమైన వెళ్ళి అక్కడ నుంచి తిరుపతి వెళ్తాం.
కొందాం, రెండు తెచ్చుకుంటానే జేజెల్లిసి కొందాం.
నుహి ఎలిఫెంట్, ఎలిఫెంట్ చూసావా?
ఎలిఫెంట్ ఎలిఫెంట్ చూడు, ఏనుగు ఏనుగు ఎందుకు అక్కడ చూడు, ఏనుగు ఎదురుగా అక్కడ చూడు, తొండం. 2 ఎలిఫెంట్లు, 2. పట్టుకోకు, తోసేద్దు. అమ్మో, 2 ఎలిఫెంట్ నోహి, 2 ఎలిఫెంట్.
గోవిందరాజులి స్వామి వారి దర్శనం అయితే అయిపోయింది. మంచి దినగా అయింది, చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్ది తిరుపతిలో.
చాలా హ్యాపీగా ఉంది. అలాగే
మొబైల్స్ అయితే అలౌడ్ లేదు, అందుకనే వీడియో తీయలేకపోయాం లోపల.
అందుగురించి బయట ఈ మాత్రం తీసుకున్నాం.
ఇదిగోండి ఇప్పుడే గోవిందరాజు టెంపుల్ దర్శనం అయితే అయిపోయింది. ప్రజెంట్ అయితే పద్మావతి అమ్మవారి ఆలయంకి అయితే అలివేలు మంగ ఆలయంకి అయితే వచ్చాము. ఈలోపు మా తిరుపతిలో కూడా పూరి కోసం నవ్య ఆరాటం, మనోహి ఏమో ఇడ్లీ కోసం ఆరాటం, నేనేమో మసాలా దోశ చెప్పా.
మసాలా దోశ గురించి ఆరాటం మా ఆయన.
అంతే. ఏదైనా నువ్వు మాత్రం బ్రాండ్ వదలవే.
ఎందుకు? దేని గురించి?
పూరి
ఎవరికి ఎవరికి ఇష్టం వాళ్ళు తింటారు.
తిరుపతిలో పూరి టేస్ట్ ఎలాగుంటుందో చూద్దామని ఉందంట, అందుకోసం తింటుంది.
మళ్ళీ మళ్ళీ గుర్తుండిపో, లైఫ్ లాంగ్ గుర్తుండి.
నువ్వే కారం దోశ బాగుంటుంది,
ట్రై చేద్దాం తర్వాత, ముందు పూరి ఎలా లోపలికి తర్వాత ట్రై చేద్దాం.
రేపు తిను, కారం దోశ తినిపిస్తాను.
ఓకే, ఒకటి రెండు ఇడ్లీలు, స్పాంజ్ ఇడ్లీ,
స్పాంజ్ ఇడ్లీ మనోహి కోసం
టొమాటో
అది వచ్చాయి. ఆ ముఖంలో ఆనందం చూడండి. ఫ్రెండ్స్ ఇప్పుడు ప్రజెంట్ అయితే అలివేలు మంగాపురం టెంపుల్కి అయితే వచ్చాం. పద్మావతి అమ్మవారి ఆలయంకి దర్శనం కోసం జనాలు అయితే కొంచెం ఎక్కువే ఉన్నారు, చూద్దాం. ఇది వేగంగా కంప్లీట్ అయిపోతే పైకి తిరుపతి తిరుమలకి వెళ్ళిపోతాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే తిరుమల కొండ మీదకి అయితే బయలుదేరాం. ఒక రెండు కోవిళ్ళు తిరిగేసరికి మనుషులు నేలబడిపోయాము.
బాగా నీరసంగా ఉంది.
గోవిందరాజు టెంపుల్ కొన్న పద్మ అమ్మ అలివేలు మంగమ్మ గుడికి వెళ్ళి వచ్చేసరికి మనిషి ఏలబడిపోయింది.
వెళ్ళాము బాగా.
ఇంకా అసలు అయింది తిరుపతి దర్శనం అయ్యాక ఎలాగుంటుందో చూడాలి.
రూములు ఉన్నాయి కానీ కొద్దిగా దేవుడి దేవుడు అయిపోతుంది, తండ్రి దేవుడు హ్యాపీగా వెళ్ళి పడుకుని పోతాం
ఎందుకంటే ప్రజెంట్ అయితే తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళే బస్సు అయితే ఎక్కాం, సప్తగిరి ఎక్స్ప్రెస్ అంట. మనిషికి 90 రూపాయలు తీసుకున్నారు. మా ఆవిడేమో ఈ ఎలక్ట్రికల్ ఏసీ బస్సు ఎక్కుదామన్నా, వద్దు వాంతులు చేసుకుంటాం వద్దు అనేసింది.
అప్పుడు తిన్నాం కదా.
బస్సు అయితే ఇక్కడ ఆపేశారు. సప్తగిరి తనిఖీ కేంద్రం ఇక్కడ మొత్తం అందరూ దిగేసి ఇక్కడ చెకింగ్ పాయింట్ tirumala ఎంట్రన్స్లో. సో అక్కడ నుంచి కొంచెం నడుస్తున్నాము. ఇక్కడ జెంట్స్ అండ్ లేడీస్. ఇదిగోండి ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మేము ఆర్టీసీ బస్సులో tirupati నుంచి తిరుమలకి కొండ మీదకి వెళ్తున్నాము. ప్రయాణం అయితే చాలా సుఖవంతంగా సౌకర్యవంతంగా ఉంది. ఆర్టీసీ అంటేనే సౌకర్యానికి మారుపేరు. సో సేఫ్టీ కూడా చాలా బాగా చూసుకుంటారు వాళ్ళు ఆర్టీసీలో అయితే. సో అందుకే మ్యాక్సిమం మేము కొండ మీదకి వెళ్ళేటప్పుడు ఎక్కువగా ఆర్టీసీకే ప్రిఫర్ చేస్తాము. మీరు కూడా ఎక్కువగా ఆర్టీసీకే ప్రిఫర్ చేయండి. ఇదిగోండి మా నవ్య ఉన్న నోహి అయితే మాత్రం మంచి నిద్ర చేస్తారు బస్సులో. 40 minutes journey కదా మొత్తం కూడా. ఇదిగోండి దగ్గరలోకి వచ్చాం, తిరుమలలోకి ఎంటర్ అవుతున్నాం.
tirumala బస్ స్టాండ్ వచ్చేసాము, ఇప్పుడే దిగాము మేమైతే. ఇంకా ప్రయాణం అవుతున్నాం కిందకి గుండ్లకి. ఎటు వెళ్తాం? ఇటుకెళ్ళా కొంచెం నాకైతే ఆకలి వేసింది. మా ఆయనకైతే ఏదైనా ఇప్పించండి అనేసి వచ్చాము. ఇక్కడ చూస్తే బొమ్మలు, క్యాప్స్ అన్నీ ఆల్మోస్ట్ ఉన్నాయి. నా బుజ్జిగాడు చూడాలి, అడుగుతాడా అడగడా అనేసి స్టార్ట్ చేసాడు ఆల్రెడీ అడగడం.
ఇదిగోండి ఇప్పుడైతే తలనీలాలు సమర్పించడానికైతే వెళ్తున్నాము.
ఇప్పుడైతే మేము కిందకైతే వచ్చాం. కిందకంటే మేమున్న రూమ్ దగ్గర కాదండి, కాస్త అలాగటి నాలుగు తిరిగేసి కొద్దిగా టీ తాగేసి అదిగోండి షాపు షాపు అంటున్నాడు బుజ్జిగాడు అయితే. govinda రావాలని పెట్టుకుంటాం, ఎలాగొంటామో కొంచెం చెప్పండి.
అయిపోయింది, ఇప్పుడు దర్శనంకి వెళ్ళాలి. ఇంకా
అది ఎటు కార్లు అడుగుతాడు పాప. కొంటాము కానీ రిటర్న్లో కొనగలను, కానీ ఇప్పుడు కొంటే బరువు కొంటే కదా మాకు లగేజ్ లాగా పాపం బాధపడుతున్నాడు వాడైతే. నాకు ఈ సూట్ అయింది లేదు కాస్త చెప్పండి మీరు కూడా. ఆనందంలో మాకు సంతోషంగా అలా కనిపించడానికి దేవుడు కరుణించినట్టుగా వానైతే కురిపిస్తున్నాడు. ఇటుపక్క వాన, ఇటుపక్క ఎండ, రెండు గుళ్ళు మధ్య నుంచి వెళ్తున్నాయి. నల్ల మబ్బులు వేసింది మాత్రం పొద్దున్నుంచి అలాగే ఉంది. మేము వచ్చి నుండి అలాగే ఉంది నల్ల మబ్బులతోనే. రెండు పెద్ద వాన పడుతుంది నాకు తెలిసిన మట్టుగా.
చల్లగా ఉంది క్లైమేట్. ఇదిగోండి ఈ లైన్ మొత్తం అయితే బొమ్మలు ఉంటాయి, బట్టలు, బొమ్మలు, మన దేవుడి సామాన్లు పెట్టుకోవడానికి ఆల్మోస్ట్ ఉంటాయి ఇక్కడైతే. పిల్లలవి, అబ్బాయిలవి. ఏంటి నాన్న ఇంకొన్ని చుట్టూ ఉంటాయి, అన్నీ కొనాలనిపిస్తుంది. కానీ బడ్జెట్ కూడా చూసుకోవాలి కదా మనం కొద్దిగా. వాతావరణం మాత్రం మాకు చల్లగా అనిపిస్తుంది కదా, మన గురించి ఎండ చల్లదనం వచ్చినట్టుగా అనిపిస్తుంది నాకైతే. హాయిగా ఉంది. ఇళ్ళ వరకు సురుసురు అన్నారు మా ఆయన అయితే, ఇప్పుడు చల్ల చల్లగా తగులుతుంది అన్నారు. ఉంది ఇంకా చివరి. ఇంటికేనా? ఎక్కడికి ఇంటికి వెళ్ళిపోతామా? అలాగేలే. ఉండి ఫొటోస్ భలే ఉంటాయి మొత్తం లైన్గా. బాబు సైడ్కి రా, చిన్న గర్జిస్తున్నాడు ఆకాశం. మొత్తం లైన్గా కొస వరకు బొమ్మలే. చిన్న చిన్నవే కొనగలం, పెద్ద పెద్ద కొనలేము. నాకు ఒక్కోసారి బాధ అనిపిస్తుంది, అయ్యో కొనలేకపోతున్నానే అనిపిస్తుంది. ఉండే చివరి వరకు ఉంది లైన్గా. ఎక్కువ లెంత్ వీడియో అయినా మీకు బోర్ కొడుతుంది, కట్ చేసి మళ్ళీ సగం దారి నుండి చేస్తున్నాను. నాకైతే హాయిగా అనిపిస్తుంది ఈ క్లైమేట్ అయితే మస్తు. ఇదిగోండి అక్కడ అన్నమాచార్యులు భలేగా ఉంది పక్కన.
తెలియదు అది ఎవరన్నా
అన్నమాచార్యులు మా ఆయన చెప్పారు, నేను చెప్పేశాను, మా ఆయన ఫాలో. ఇక్కడ ఒకటి ఉంది గుడి. ఇదిగోండి, ఈ సందులో వెళ్ళి వెళ్తాము, ఇలాగ అలా వెళ్ళిపోతాము. ఇటువైపే కదా మనం వెళ్తాము.
ఇదిగోండి ఇప్పుడైతే వెళ్తున్నాం దర్శనంకి. చూడాలి ఎంట్రీ చేస్తారా లేదనేది. ప్రజెంట్ అయితే ఖాళీగా ఉంది ఈరోజు.
ఏ నాన్న నో ఇదా,
1 అవర్లో దర్శనం అయిపోద్ది అని అన్నారు, చూద్దాం.
నాకు 7 గంటలకి దర్శనం.
ఏడైసరి బయటకు వచ్చేది చాలు, దర్శనం అయిపోయి.
నిజమే, హ్యాపీ రూమ్లోకి వెళ్ళిపోవచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు రోజు అంతా. చూడండి టైం టు టైం అంటారో లేకపోతే ముందే మా అదృష్టం కొద్ది పంపించేస్తారో ఆ దేవుడికి ఎరుక.
ఇదిగోండి ఫ్రెండ్స్, tirumala లో శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధానంలో ఈ రాత్రిళ్ళు చూడండి, ఈ వెలుగులో దగదగల్లో మెరిచిపోతున్నారు.
अगर कोई भूल गया भी आपको मेरे को कॉल करो, मैं भिजा दूंगा।
ఖజానీ యార్.
एक स्टेप नीचे जाना है।
ఫ్రెండ్స్ ఇదిగోండి దర్శనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. చాలా చక్కగా నీట్గా చూసాం ఈరోజు.
చాలా హ్యాపీగా ఉంది.
తొలి అలా ఇంతకు ముందు కూడా బాగానే చూసాం, ఇప్పుడు కూడా అంత బాగానే చూసాం. కాకపోతే ఏంటంటే ఆ 300 రూపీస్ టికెట్ ఎందుకు తీసాం అనిపించింది, దానికన్నా ఫ్రీ దర్శనం బెటర్ అలా అనిపించింది. అంతసేపు వెయిటింగ్ చేయించాడు, తోపులాట అయిపోయింది, అంత దారుణంగా అయింది.
చాలా వెయిటింగ్.
ఫ్రీ దర్శనం ఇంకా చాలా బెటర్, నీట్గా అయింది. మనవే చూసారా హ్యాట్ భలే వేసింది, అటు పక్క ఒకటి ఇటు పక్క ఒకటి 3 మొక్కలు తిప్పేసింది. ఓకేనా, ఇదిగోండి ఆల్రెడీ 9:30 అయిపోతుంది.
ఇప్పుడు ఓకేనా?
ఇప్పుడు మేము రిటర్న్ బయలుదేరుతాము, కిందకి తిరుపతి వెళ్ళిపోతాము, అక్కడ రూమ్లోకి వెళ్ళిపోతాం. కడుపులో కొంచెం ఎలకలు పరిగెడుతున్నాయి, ఏదో ఒకటి తినాలి అర్జెంటుగా.
మేమైతే రూమ్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి బుజ్జిగాడికి అయితే డ్రెస్ చేంజ్ చేస్తాను. ఎంత నీరసం అంటే అలా అయిపోయాడు. మనమే ఉండలేము, ఒక జీన్ వేసినా ఏది వేసినా మనమే ఉండలేము. ఇప్పుడు 4 నుంచి 3 నుంచి ఇప్పుడు దాకా వేసుకునే ఉన్నాడు. ఇప్పుడు పడుకుని పోతున్నాడు, మంచి నిద్ర వస్తుంది. నేను పక్కకి వెళ్ళగానే కొంచెం జోకొట్టుగాని పడుకుని పోతాడు. నేను కూడా డ్రెస్ చేంజ్ చేయాలి, బాగా నీరసంగా ఉంది. ఇంకా 6:30 కల్లా చెక్అవుట్ అయిపోతాం కాబట్టి ప్రశాంతంగా ఆ టెన్షన్ ఏంటి లేకుండా ఆయన పడుకుని పోయి. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాం. మా వీడియో నచ్చినట్టుగైతే like and share, comment, subscribe చేసుకోండి. రేపు వ్లాగ్లో కలుసుకుందాం. Bye, good night.